Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. అయితే ఇప్పుడే లేచామన్నమాట. ఎందుకోసం అంటే పిల్లలకి holidays, సంక్రాంతి holidays కాబట్టి హ్యాపీగా చాలా చాలా లేజీగా లెగుస్తాను. ఇంకా <laughs> అంటే ఉన్న holidays use చేసుకోవాలి కదా, అందుకోసం అని చెప్పేసి. ఎర్లీ మార్నింగ్ నాకు బాగా నిద్ర వస్తుంది. నాలాగా చాలామంది ఉంటారు నాకు తెలిసి. నైట్ అస్సలు నిద్ర పట్టదు, కానీ ఎర్లీ మార్నింగ్ మాత్రం చాలా బాగా నిద్ర వస్తుంది. సో మొత్తానికి లేచాను. మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ అయితే తీసుకున్నాను. వింటర్ కాబట్టి ఎక్కువగా సోప్, అంటే వింటర్ అనే కాదు సమ్మర్ అయినా ఏ సీజన్ అయినా సోప్ చాలా తక్కువ పెడతాను నేను. ఎక్కువగా బాడీ షవర్ జెల్స్ కానీ లేకపోతే ఫేస్ వాష్ కానీ యూస్ చేస్తాను. అలాగే సున్నిపిండి లేదంటే సోప్ యూస్ చేసినా చాలా తక్కువ అట్లా వేస్తాను అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చాయ్ పెడుతున్నాను. చాయ్ అయితే మార్నింగ్ కంపల్సరీ వింటర్లో కాబట్టి నేనేమంత అడిక్టెడ్ పర్సన్ కాదు, తాగాలంటే తాగుతా. అలా హరి మాత్రం మంచిగా తాగుతారన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఆ చాయ్ తాగేశాక కొన్ని ఉన్నాయి పాలు, సర్లే దాంతోపాటు ఇంకొన్ని చాయ్ పెట్టేద్దాం అని చెప్పి పెట్టి మర్చిపోయానండి డికాషను. అది మొత్తం చూడండి గిన్నె ఎలా పాడైందో. ఒక్కొక్కసారి ఎందుకో మర్చిపోతాను అలా. ఈ మధ్య ఈరోజైతే టూ టైమ్స్ ఇలా జరిగింది. ఇది మాడకొట్టాను, మళ్ళీ <laughs> ఇంకొకటి కూడా మాడకొట్టాను అన్నమాట. ఒక్కొక్కసారి అట్లే జరుగుతూ ఉంటాయి మనకు కదా. అంటే మనిషి ఉంటాం, మైండ్ ఎక్కడో ఉంటుంది అన్నమాట. బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ లాగా ఉంటుంది అలా. నెక్స్ట్ అయితే ఈరోజు బీరకాయ పెసరపప్పు తోటి కర్రీ చేస్తానండి. ఎంత బాగుంటుందో అసలు, చాలా చాలా ఇష్టం. బీరకాయ మామూలుగా పాలు పోసి వండుకుంటాం ఎక్కువ, కానీ ఈరోజు మాత్రం పెసరపప్పు వేస్తున్నాను. ఎందుకంటే మా తమ్ముడు వచ్చున్నాడు అన్నమాట. మీకు చెప్పలేదు కదా, అంటే కొంచెం మనసు బాగోలేక చెప్పలేదు. మా తమ్ముడు వచ్చాడు ఇంటికి, ఊరికి వెళ్ళట్లేదని తెలిసి ఇంకా వెంటనే ఆ రోజు బయలుదేరి వచ్చేసాడన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బీరకాయలు అయితే తరిగేసుకున్నాను. నాకు బీరకాయలు చాప్ చేయడం చాలా ఇష్టం. కొన్ని వెజిటేబుల్స్ చాప్ చేయడానికి అంత నచ్చదు కదా, లైక్ బెండకాయ, దొండకాయ, అరటికాయ, కొన్ని కూరగాయలు చాప్ చేయడానికి నాకు అస్సలు ఇష్టం ఉండదు. హ్యాండ్స్ పాడవుతాయి, జిగురుగుంటాయి, అందులోనూ చికాకుగా అనిపిస్తుంది. కానీ బీరకాయ ముక్కలు కట్ చేస్తుంటే మాత్రం ఎన్నైనా కట్ చేయాలనిపిస్తుంది. అలా మీకేమన్నా వెజిటేబుల్ కట్ చేసేటప్పుడు ఇష్టంగా ఉంటుందా? ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి ఏమేమి కట్ చేయడానికి ఇష్టపడతారని. ఫస్ట్ అయితే ఇక్కడ కడాయిలో ఆయిల్ వేసాను కదా, పోపు దినుసులు వేసుకున్నాను అన్నమాట. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు వేసిన తర్వాత ఉల్లిపాయలు సన్నగా చాప్ చేసుకున్నాను, అవి కూడా చిన్న చిన్నగా. నెక్స్ట్ ఉల్లిపాయలు వేసాక పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు, ఉప్పు వేస్తే ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అయిపోతాయి. అందుకోసం అని చెప్పి ప్రతి ఒక్కరు వేస్తూనే ఉంటారు, నేను కూడా అంతే. నెక్స్ట్ వచ్చేసి టమాటాలు కూడా చాప్ చేసి పెట్టేసుకున్నాను, ఆ టమాటాలు కూడా వేసేసుకుందాం.
ఇది వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మీకు ఏమేమి కూరగాయలు కట్ చేయడం ఇష్టం అనేది నాకు ఖచ్చితంగా చెప్పండి. నాకైతే బీరకాయ కట్ చేయడం చాలా ఇష్టం. అలాగే సొరకాయ కట్ చేయడం ఇష్టం. అండ్ ఆలు కట్ చేయడం ఇష్టం. ఇట్లా కొన్ని ఇష్టం, కొన్ని అస్సలు ఇష్టం ఉండదు. <laughs> మీకు ఏమేమి ఇష్టం, ఏమేమి ఇష్టం ఉండదో చెప్పండి. సరదాగా బాగుంటుంది, చూసి చూసుకుంటాను నేను కూడా. అంటే నాకు చాలామంది దగ్గరగా అవుతారా, లేకపోతే ఇంకా ఏమన్నా కట్ చేసేటప్పుడు హ్యాపీనెస్ ఉంటుందా చెక్ చేస్తాను. <laughs> నెక్స్ట్ వచ్చేసి అంటే స్మూత్గా ఉంటాయి కదా బీరకాయలు కట్ చేయడానికి, సో అలా. <laughs> టమాటా అయితే బాగా మగ్గిపోయింది. ఇప్పుడు బీరకాయ ముక్కల్ని యాడ్ చేసేసుకుందాం. ఈ బీరకాయ పీల్ పడేయడానికి ఈరోజు మనసు రాలేదు, బట్ పచ్చడి చేసే అంత ఓపిక లేదు, అందుకోసం అని చెప్పి వాటిని ఇంకా మనసు లేకపోయినా పడేయాల్సి వస్తుంది. ఫ్రిడ్జ్లో ఉంచుకొని పచ్చడి చేయొచ్చు, బట్ నేను ఎప్పుడు కూడా అవి ఏ అంటే ఏ వెజిటేబుల్ అయినా కూర చేస్తాను అనుకున్నప్పుడు మాత్రమే కట్ చేసి వెంటనే వండేసుకుంటాను. ముందు కట్ చేసి పెట్టుకోను, లేకపోతే ఒలిచి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ మార్నింగ్ వండడం అట్లాంటివి అస్సలు చేయను. ఎందుకంటే అలా మనం వెజిటేబుల్ తిని కూడా వేస్ట్ అన్నమాట. కొంచెం ఓపిక చేసుకొనైనా టైం తెచ్చుకొనైనా సరే అప్పటికప్పుడు కట్ చేసుకొని వేసుకుంటే వాటిలో ఉండే పోషకాలన్నీ కూడా మనకు మంచిగా వస్తాయి. అవన్నీ ఎవాపరేట్ అయిపోయిన తర్వాత వండుకొని యూజ్ ఉంటుంది కాబట్టి అట్లా చేస్తాను అన్నమాట. నెక్స్ట్ ఇంక బీరకాయ ముక్కలు యాడ్ చేశాను కదా, అవి కొంచెం మగ్గిన తర్వాత, అంటే మగ్గక్కర్లేదు, ఒకసారి కలిపాక పెసరపప్పు ముందుగానే నానబెట్టేశాను నేను. దీన్ని మనం కుక్ చేసుకోక్కర్లేదు, దీంట్లోనే ఉడికిపోతాయి ఇవి రెండు కూడా. అంటే పెసరపప్పు బీరకాయ ఉడకడానికి ఎక్కువ టైం ఏం పట్టదు, చాలా తొందరగా మగ్గిపోతాయి కాబట్టి ఒకేసారి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అందుకే ముందు మనం నానబెట్టేసుకుంటే పెసరపప్పు ఈజీగా ఉడికిపోతుంది అన్నమాట, ఆవిరికే ఉడికిపోతుంది. అందుకని నేను ఒకసారి బాగా కలిపేసుకొని ఇంక మూత పెట్టేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా మనం సిమ్లో పెట్టేసామనుకోండి చక్కగా మగ్గిపోతుంది. కొంచెం పెసరపప్పు ఉడికినప్పుడు చిందరవందర అవుతుంది కదా, తెలిసిపోతుంది అన్నమాట. చక్కగా అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఏంటంటే మనం దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని, నేను చింతపండు నానబెట్టుకోవడం మర్చిపోయాను, కొంచెం చింతపండు అయితే నానబెట్టుకోవాలన్నమాట. తర్వాత అది నానబెట్టుకున్నాను లేని మధ్యలో. ఇప్పుడు ఏంటంటే కర్రీలో వెల్లుల్లి దంచి వేసుకోవాలి. నా కర్రీస్లో ఎక్కువ స్పెషల్ నేను యూస్ చేసేది వెల్లుల్లి దంచి వేసుకోవడం. అది నిజంగానే చాలా చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, ఇవి మూడు యాడ్ చేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాం. అవసరమైతే అంటే పచ్చిమిర్చి కూడా వేసాను, కానీ కారం ఎందుకు వేసానంటే టేస్ట్ చాలా బాగుంటుంది అందుకోసం అని చెప్పి వేసాను. పచ్చిమిరపకాయలతో దానికంటే కూడా కొంచెం కారం కొంచెం పచ్చిమిరపకాయలు వేయడం వల్ల టేస్ట్ భలే ఉంటుంది. అందుకని ఇది ఒకసారి బాగా కలిపేసుకొని, ఉప్పు కొంచెం తక్కువ అయింది అందుకోసం అని చెప్పి కొంచెం సాల్ట్ వేసేసి, నెక్స్ట్ చింతపండు ఇప్పుడే నానబెట్టాను కాబట్టి దాన్ని ఒకసారి కలిపేసుకొని జ్యూస్ చేసి దాన్ని కూడా దీంట్లో యాడ్ చేసేస్తే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. కొత్తిమీర చాప్ చేసుకొని వేసేసుకుంటే సరిపోతుందన్నమాట.
కొత్తిమీర తరిగి పెట్టుకోవడం మర్చిపోయాను. అందుకోసం అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి తీసుకొచ్చి కడిగి ఇంక ఇక్కడ గ్యాస్ మీద పెట్టి కట్ చేసేస్తున్నాను. <laughs> అదేమో ఇటు అటు కదులుతుంది, బట్ ఎలాగలాగ మేనేజ్ చేసి కట్ చేశాను. కొత్తిమీర వేసేసి ఇంకా చింతపండు జ్యూస్ యాడ్ చేస్తే కర్రీ అయిపోతుంది అన్నమాట. ఎంతమంది బీరకాయ పెసరపప్పు చేసుకుంటారు అనేది నాకు చెప్పండి. నాకు ఆల్మోస్ట్ బీరకాయ పెసరపప్పు కంటే కూడా బీరకాయ పాలు కూర చాలా ఎక్కువగా చేసుకుంటాం. బట్ ఇది కూడా చాలా చాలా అద్భుతంగా ఉంది. అంటే పప్పు అనే కాదు, అంటే ఈరోజు ఒకటే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. నిజం చెప్పాలంటే మా ఇంట్లో లంచ్కైనా డిన్నర్కైనా టూ కర్రీస్ ఉంటాయి కంపల్సరీ. ఒక్కొక్కసారి ఏంటంటే ఓపిక లేనప్పుడు ఒకటే కర్రీ చేసేస్తాను. అంటే పెరుగు మామూలుగా ఉంటుంది, రసం కూడా ఉంటాయి, ఏదో ఒక పికిల్ ఉంటుంది, లేకపోతే ఏదో ఒక పొడి ఉంటుంది కంపల్సరీ. ఏంటంటే ఒక కర్రీతో మేనేజ్ చేసేస్తా ఒక్కొక్కసారి. ఇప్పుడు అన్నంతో తింటామా, నైట్కి దోశ అయినా ఇడ్లీ అయినా వేసుకొని తినేస్తాం అన్నమాట. అట్లా మేనేజ్ చేస్తూ ఉంటాను ఒక్కొక్కసారి అట్లా బతుకున్నప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మా చిన్న ఫైనల్లీ <laughs> వచ్చాడు. వచ్చిన రోజు నేను ఇంకా వ్లాగ్ అయితే చేయలేదన్నమాట. ఇంక ఈవినింగ్ అప్పటికప్పుడు సరదాగా బయలుదేరి మూవీకి వెళ్ళిపోతున్నాం. ఈరోజు గుంటూరు కారం రిలీజ్ అయింది కదా, అప్పటిది ఈ వ్లాగ్ ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. లవ్లీ అయితే చాలా బాగుందండి, ఎంత యాక్టివ్గా మంచిగా డ్యాన్స్ వేస్తుందో చూడండి అక్కడ. అండ్ లక్కీ అయితే నిజంగానే చాలా చాలా స్లిమ్ అయిపోయాడు, దానివల్ల ఇంకా కొంచెం హైట్ ఎక్కువ కనిపిస్తున్నాడు. ఇంకా చక్కగా ఎదుగుతాడు లేదు, ముందే వాడు చిన్నపిల్లాడు, ఇప్పుడు ఏజ్ ట్వెల్వ్ ఇయర్సే కదా, ఇంకా చాలా ఇయర్స్ ఉంది ఎదగడానికి. మరీ అంత టాల్ అక్కర్లేదు, కొంచెం ఎదిగితే చాలు అనుకుంటున్నా.
మట్టి రోడ్లో వెళ్ళినట్టుంది ఈ రోడ్డు, ఎందుకో మట్టి పోస్తున్నారు అక్కడ, అందుకని మొత్తం
చిన్న సెంటర్ ఉన్నారు కాబట్టి ఈజీ కనిపిస్తుంది.
పాడు చేస్తారు.
సెంటర్ కనిపిస్తూ ఎలా కనపడుతుంది?
హలో గారు, Good evening.
Good evening.
అందరం కలిసి గుంటూరు కారం మూవీకి వెళ్తున్నాం ఈరోజే.
మహేష్ బాబు ఫ్యాన్స్.
రే మహేష్ బాబు
ఇక్కడ మా ఆవిడ మహేష్ బాబు ఫ్యాన్.
ముందే మహేష్ బాబు ఫ్యాన్స్ ఇక్కడ.
శ్రీ
రివ్యూస్ చాలా మంది ఇచ్చారు బాగాలేదని, కానీ మొదలు వెళ్తాం.
నీ ఫేవరెట్ హీరో
పర్లే
శ్రీలీల కోసం వస్తాడట మా తమ్ముడు.
పర్లేదు, బాగుందండి, అంతరంగా అయితే లేదండి.
నేనేమో మహేష్ బాబు ఫ్యాన్, పిచ్చి ఫ్యాన్ కూడా కాదు అసలు. ఎప్పుడు నైన్త్ క్లాస్ నుంచి నాకు ఇష్టం,
మీ ఫేవరెట్ హీరో ఎవరు?
నేను నైన్త్ క్లాస్ అప్పటి నుంచి.
ఎవరు లేరా?
ఇంకా అప్పటికప్పుడు అనుకొని బుక్ చేసుకున్నాం.
ఎవరు లేరు. రామ్ చరణ్ లేరు, ఎన్టీఆర్ లేరు, అల్లు అర్జున్ కూడా లేరు, ఎవరు లేరు.
మళ్ళీ మధ్యలో నా సామిరంగా మూవీకి వెళ్ళాలి, ఏమంటావు?
అందరు చెక్క హీరోసే,
ఎందుకు?
సండే.
సండే పోదామా?
హీరోయిన్లే కావాలి.
అప్పుడు నీకు ఉన్నది కదా రామ్ చరణ్.
ఇప్పటికిప్పుడు అనుకొని ఇంక బయలుదేరేసాం.
నాకు ముగ్గురు ఉన్నారంట, ఎన్టీఆర్, రామ్ చరణ్, మహేష్ బాబు.
కాదు.
మరి మీ ఫేవరెట్ హీరో ఎవరు?
అట్లీస్ట్ నచ్చే హీరో చెప్పు.
నచ్చి హీరో లక్కీ.
హరిగారికేమో నాగార్జున గారి ఇష్టం, నాకేమో మహేష్ బాబు ఇష్టం.
ఏం కాదు, ఎవరు చెప్పు, నీకెవరు ఇష్టం చెప్పు.
నీకు లవ్లీ?
మొత్తం నేను కాఫీ కట్టలేను.
లవ్లీ కాపీ బాగా నీకు ఇష్టం, అదే ఇష్టం.
నీకు చిన్న?
అక్క అల్లు అర్జున్.
అల్లు అర్జున్.
లవ్లీకి నాగార్జున ఇష్టమా?
అవును,
నేను అల్లు అర్జున్ ఫ్యానే,
లవ్లీకి నాగార్జున,
నేను అల్లు అర్జున్ ఫ్యానే.
లక్కీకి ఎవరు లే అసలు.
మారిపోతా ఉంటారు లక్కీకి.
అసలు ఎవరులే మారిపోయేది ఏం లే,
అసలు ముగ్గురు ఉన్నారు నాకు, మహేష్ బాబు, అల్లు అర్జున్, ఇంకా ఎన్టీఆర్.
ముగ్గురు ఎవరు? రామ్ చరణ్. ఆహా, రామ్ చరణ్
రామ్ రామ్ కూడా ఇష్టం మరి ఫేవరెట్.
ఇంకెవరు ఇష్టం లేదని చెప్పు.
అంటే అందరు ఇష్టం అని చెప్తున్నాడు.
లవ్లీకి మాత్రం బాగా ఇష్టం.
అందరు మంచి హీరోసే.
సరదాగా ఇంకా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నాం. అండ్ చిన్న నిన్న ఒక కామెంట్ చూశాను, కారులో మాట్లాడుకోవడం ఇదే వ్లాగ్ ఇంకేం కంటెంట్ ఉంది అని. మీకెందుకండి కారులో మాట్లాడుకోము, రేపటి నుంచి ఎద్దల బండిలో మాట్లాడుకుంటాం. మీరు ఒక ఎద్దల బండి పంపండి మా ఇంటికి, ఓకేనా? కారు మానేసి ఎద్దల బండిలో వెళ్తూ మాట్లాడుకుంటాం. అక్కడ కావాలనే కారులో కూర్చొని మాట్లాడుకోవడం కాదది, వెళ్తూ ట్రావెలింగ్లో మాట్లాడుకునే సరదాగా మాట్లాడుకునేది షేర్ చేస్తున్నా. అయినా నా ఛానల్లో నాకు ఇష్టం వచ్చిన కంటెంట్ పెడతానండి నేను. మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే వెళ్ళిపోండి. ఎవ్వరు కూడా మిమ్మల్ని ఫోర్స్ చేయట్లేదు. బలవంతంగా కూర్చోపెట్టి ఎవరన్నా మిమ్మల్ని చూస్తున్నారా నా వ్లాగ్స్? లేదు కదా. నచ్చితే చూడండి, లేదనుకుంటే మీకు ఫింగర్ ఉందిగా, పైకి స్క్రోల్ చేసుకోండి చక్కగా. ఎందుకు ఊరికే చిరాకు తెప్పిస్తూ ఉంటారు, నాకు అర్థం కాదు అసలు. కావాలనే పెడతారా లేకపోతే పనిగట్టుకొని పెడతారా అర్థం కాదు. ఎక్కడి నుంచి వస్తారో కానీ ఇంకా మరీ అసలు ఆ సెన్స్ ఉండాలి కొంచెమైనా. అంటే ఇంక ట్రావెలింగ్ పోతున్నప్పుడు మాట్లాడకుండా ఏం చేస్తాం, షూట్ చేయకుండా ముద్దులా కూర్చోవాలా? కారులో ఏమన్నా వంట వండి అక్కడే నిద్రపోతుంటే అవును అనుకోవచ్చు. మీకేంటో అంత జలస్ నాకు అర్థం కాదు.
అక్క బాగుందక్క.
సినిమా చండాలంగా అయితే లేదు, బాగుంది. లాస్ట్కి వచ్చేటప్పటికి సినిమా బాగుంది.
చాలా బాగుంది,
చాలా బాగా అనిపించింది.
చాలా మంచిగా ఉంది సినిమా.
అంటే
థియేటర్ మంచి థియేటర్ కదని ఇలా
మహేష్ బాబు సినిమాలో ఇదే,
పీవీ పీవీఆర్ గారి సౌండ్ మస్తుగా వచ్చి ఉంటుంది.
మహేష్ బాబు సినిమాస్ అన్నింటిలో ఇదే సినిమా ఎక్కువ నచ్చింది.
నిజంగానే చాలా చాలా బాగుంది గుంటూరు కారం, ఖచ్చితంగా చూడండి సంక్రాంతికి.
చిన్న చిన్న అడిగి చిన్న ఏం చెప్తాడు.
చిన్న నువ్వు చెప్పు చిన్న.
బాగుందక్క, నిజంగా చాలా బాగుందక్క.
చాలా బాగుంది కదా. ఒక్క చోటైనా అబ్బే ఇలా ఇక్కడ బాగాలేదు బోర్ కొడుతుందనే సీన్ అయితే నాకు లేదు.
శ్రీలీల వల్లే వచ్చింది
మాకు లేదక్క, చాలా బాగుందక్క.
చాలా బాగుంది నిజంగానే మూవీ.
సెకండ్ హాఫ్ బాగుంది.
ఫస్ట్ హాఫ్ కూడా బాగుంది.
ఆహా, సెకండ్ హాఫ్ వచ్చేటప్పుడు స్టోరీ రివీల్ అయింది కదా, బాగుంది.
సెకండ్ హాఫ్ ఏంటంటే కంప్లీట్గా మదర్ సెంటిమెంట్, అసలు చాలా బాగుంది మూవీ. అసలు కొత్త కాన్సెప్ట్ నాకైతే.
శ్రీలీల వల్లే అంత పాపులర్ అయింది.
హలో నువ్వు చెప్పు లక్కి, నువ్వు చెప్పు.
త్రివిక్రమ్ డైలాగ్స్ లేవని కానీ సెకండ్ హాఫ్లో బాగుంది, బాగా చేశాడు.
దాక్కుంటున్నాడు ఎందుకో మరి.
ఎవరా
లక్కీ హరి గారు ఒపీనియన్ వినండి, చెప్పు.
బాగుంది.
చాలా బాగుంది మూవీ. నెక్స్ట్ నా సామిరంగా వెళ్ళాలి.
అది రిలీజ్ ఫిఫ్టీన్.
సంక్రాంతి అంటేనే మూవీస్ అందడు చిన్న.
అవునక్క, ఎలా కాలేజ్ కూడా లేదు.
నాగార్జున కూడా అదే చెప్పాడుగా.
మొత్తానికి మూవీ చూసేసి ఇంటికి వచ్చామండి. నాకైతే మూవీ చాలా చాలా బాగా నచ్చింది. ఎందుకంత నెగిటివిటీ స్ప్రెడ్ చేశారో అర్థం కాలేదు. రివ్యూస్ అన్నీ కూడా బ్యాడ్గా ఎందుకు ఇచ్చారు? అంత మంచి స్టోరీ మీకు అర్థం కాలేదా ఏంటి?
ఇప్పుడే వచ్చామండి ఇంటికి. ఇంకా ఫుడ్ ఆర్డర్ చేసుకుంటున్నాం. ఇప్పుడు వంట చేయాలంటే కుదిరే పని కాదు. యాక్చువల్లీ ఇక్కడ ఒక బిర్యానీ దొరుకుతుంది అన్నమాట. అక్కడికి వెళ్ళాం, వెళ్తే లేదు. అందుకోసం అని చెప్పేసి ఇంక ఇంటికి వచ్చి ఆర్డర్ చేయండి అని చెప్తున్నా ఏదో ఒకటి. ఇంక తినేసి హ్యాపీగా రిలాక్స్గా పడుకోవాలి. పిల్లలకి ఎటు holidays కాబట్టి ప్రశాంతంగా లెగొచ్చు. సూపర్ ఉంది మూవీ. వాళ్ళు వీళ్ళు చెప్పే రివ్యూస్ వినకుండా మీరు వెళ్ళి చూడండి.
ఈ vlog ఇక్కడితో ఎండ్ చేస్తాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Bye friends, thank you.